అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో డే ఫస్ట్ లాగా అనమాట. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా గడిచింది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ అయితే లేవగానే క్లైమేట్ అంతా చాలా బాగుందనమాట. పల్లెటూరు అంటేనే చాలా మార్నింగ్ లేవగానే అదొక ఫీలింగ్ అయితే వస్తుంది కదా, చల్లగా బాగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇవి నాన్న మేము ఆగస్టులో వచ్చినప్పుడు ఇదంతా బండలు అవి వేయించి మొక్కలు అయితే పెట్టాడనమాట. అవి అయితే ఇప్పుడు చాలా బాగున్నాయి. అసలు ఎంత పెద్దగా అయిపోయినాయి అంటే చూడడానికి కూడా చాలా మంచిగా అనిపించింది. ఇవి చూస్తుంటే ఫస్ట్ మార్నింగ్ లేవగానే మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడ వచ్చి కనకాంబరం చెట్లు కూడా అక్కడక్కడ ఉన్నాయి. ఇంకా అవైతే పూసినవి కూడా. ఇక్కడ వచ్చి పచ్చిమిర్చి చెట్లు వేస్తే అవైతే కాస్తున్నాయి. అమ్మ అయితే వాడట్లేదంట. ఎందుకు వాడట్లేదంటే ఏమో అమ్మ వాడాలనిపించలేదు అని చెప్తుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే అమ్మ మార్నింగ్ లేచి కషాయం అయితే పెట్టింది. ధనియాలు, వాము, జీలకర్ర వేసి బాగా మరగనిచ్చి తాటి బెల్లం అయితే వేసి నాకైతే ఇచ్చిందనమాట. నేను కొంచెం గొంతు నొప్పి అంటున్నానని చెప్పి అది తాగితే మంచిది, కొంచెం రిలాక్స్గా ఉంటుంది అని చెప్పి ఇలా అయితే కాసి ఇచ్చింది. కొంచెం టేస్ట్ అయితే కొంచెం కొంచెం అంత అనిపించలేదు, కానీ హెల్త్కి అయితే చాలా మంచిదని చెప్పి ఎట్లా కట్లా తాగేసాను. కొంచెం చేదుగా తాటి బెల్లం వేసేటప్పటికి కొంచెం పుల్లగా అట్లా ఉందనమాట. ఇంకా మా అమ్మ అయితే పక్కన ఎదురే నుంచుంది, తాగుతావా తాగవా అని. ఇంకా వేడివేడిగా ఉంది కాబట్టి కొంచెం ఎట్లాగట్లా తాగేసాను. తాగేసిన తర్వాత బ్రష్ చేసుకోగానే కాసిచ్చింది. ఇంకా అవైతే తాగేసేసాను. ఇంకా పిల్లలు ఇంకా నిద్ర లేవలేదు. ఇంకా వాళ్ళని లేపేసిన తర్వాత ఇంకా వాళ్ళకి టిఫిన్ అది పెట్టేసి ఇంకా వాళ్ళని చూసుకోవాలి. ఈలోపు ఏంటంటే ఇంకా అమ్మ కూడా మా చేపలు అయితే తీసుకొచ్చింది. మేము వెళ్తే చాలు అక్క మేము వెళ్ళామంటే ఎక్కువ చేపలు, చికెన్, రొయ్యలు ఇలాంటివి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు అమ్మ నాన్న. ఇక్కడ వచ్చి ఏంటంటే చేపలు అయితే తీసుకొచ్చింది. అక్కడ కట్ చేసి ఇవ్వలేదంట, ఇంకా అమ్మే కట్ చేస్తుంది. ఇంక ఈ చేప వచ్చి ఏంటో కొంచెం గట్టిగా లేదు, మెత్తగా అనిపించింది. ఇది వద్దులేమ్మా ఏంటో మెత్తగా ఉంది అంటే ఇంకా ఆమె అయితే ఇంక ఇటే వచ్చిందనమాట. చేపలు అమ్మినామె ఆమెకైతే మళ్ళీ రిటర్న్ ఇచ్చేసింది. ఒక చేప అయితే బాగా గట్టిగా ఉంది. మనకి ఏంటంటే ఇచ్చేటప్పుడు చేపలు బాగున్నాయి తీసుకోండి అని చెప్పి ఇస్తారు. అదేవిధంగా కాస్ట్ కూడా బాగానే ఇస్తారు. కానీ ఆ చేప ఎందుకో మెత్తగా అనిపిస్తే తిరిగి రిటర్న్ అయితే ఇచ్చేసింది అనమాట. ఒక చేప అయితే వండేస్తుంది. మళ్ళీ నైట్ ఏదో ఒకటి కర్రీ అనేది చేసుకోవచ్చులే ఒక పూట కన్నా అని చెప్పి ఇంకా కర్రీ అయితే చేసేస్తుంది అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్లోనే చేస్తుంది అనమాట. కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే చేపలను నీట్గా కడిగేసిన తర్వాత అందులో ఆనియన్స్, కొంచెం పసుపు, ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, సింపుల్ ప్రాసెస్లోనే ఈజీగా అయితే చేసుకోవచ్చు. పాతకాలం నాటి చేపల కూర అండి. అమ్మ ఎప్పుడైతే ఎప్పటి నుంచి కూడా అట్లాగే ట్రై చేస్తుంది. ఇట్లాగే బాగుంటుంది. ఎవరైనా ఒకసారి ట్రై చేయండి. అన్నీ ఒకేసారి వేసుకోవాలన్నమాట. చేపలన్నీ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పసుపు, కారం, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, ఆయిల్, తర్వాత పచ్చిమిర్చిని చిలుకలుగా కట్ చేసి వేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు కదా. అమ్మ ఏంటంటే ఈ ప్రాసెస్లో ఇట్లాగే చేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. దీన్ని బాగా మిక్స్ చేస్తే ముక్కకి ఉప్పు, కారం, సాల్ట్ అంతా మంచిగా పడుతుంది అనమాట. ఒక 10 నిమిషాలు అట్లాగే వదిలేసేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా అందులో ఆల్రెడీ ఏంటంటే అమ్మ చింతపండు గుజ్జుని నానబెట్టి పెట్టింది, వేడి నీళ్ళలో నానేసింది, ఈజీగా నానుతుందని. అదేవిధంగా గుజ్జు కూడా చాలా ఫాస్ట్గా అయితే వచ్చేస్తుంది మనకి. మామూలుగా నానబెట్టిన దానికంటే కూడా వేడి నీళ్ళలో నానబెడితే ఏంటంటే గుజ్జు తీసేటప్పుడు బాగా ఈజీగా వస్తుందండి. ఇక్కడైతే చింతపండు పులుసుని అయితే పోసేస్తుంది అనమాట. మనం అన్నీ తోడుతోనే వేస్తున్నాం కాబట్టి మనం సపరేట్గా మనం దించే ముందు అట్లా ఏమీ వేయదనమాట. ఒకేసారి మొత్తం కలిపి గ్యాస్ మీద పెట్టేస్తే మనకి కర్రీ అనేది బాగా ఉడికిపోతుంది. మనం మధ్య మధ్యలో తిప్పుకుంటే చాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు ఏదనమాట, కర్రీ మొత్తం ఉడికింది ఇంకా దించేస్తున్నాం అన్నప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల చేపల కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. అమ్మ కూడా కొన్ని కూరలకు మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తుంది. ఇక్కడైతే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే వేసింది. చేపల కూరలో వేసి చేసుకునేటప్పుడు కరివేపాకు కూడా వేసి చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అక్క వాళ్ళు అయితే వస్తూ ఉన్నారనమాట. అక్క వాళ్ళ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము. అమ్మ అయితే కర్రీ అయితే వండేసింది. ఇంకా పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా బాబాయ్ అయితే ఇంకా టిఫిన్ పెడదామని చెప్పి ఇంకా వాళ్ళని అయితే బ్రష్ అది చేయించేసాను. నేను కూడా టిఫిన్ చేసేస్తే ఇంకా అక్క వాళ్ళు వచ్చేటప్పటికి 12 అట్లా అయ్యిద్ది అనమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే జీతు వెయిటింగ్ చేస్తున్నాడు, ఎప్పుడెప్పుడు వస్తారా అని. నానేమో ఇంకా పొలం వెళ్ళాడనమాట. ఇంకా వచ్చేటప్పుడు కొబ్బరికాయలు అవి తెస్తానని చెప్పాడు. ఈ ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, కొబ్బరికాయలు తెస్తాను తాగుతుర్లే అని చెప్పేసి వెళ్ళాడనమాట. అమ్మ అయితే ఇంకా మేము ఇంటి దగ్గరే ఉన్నామని చెప్పి ఇంకా మా కోసం అయితే ఇంటి దగ్గరే వంట అది చేస్తూ మాతో అయితే ఉందండి. ఏంటంటే మామూలుగా అయితే ఈ మామిడికాయ సీజన్ కాబట్టి ఇంకా వాళ్ళు కంపల్సరీగా తోటలోకి వెళ్ళాలి. లేకపోతే ఏమంటే మామిడికాయ సీజన్ కాకపోతే మా కోసం ఇంక ఇంటి దగ్గరే ఉండేవాళ్ళు. కాయలు కూడా ఇంకా తోటలో ఇంకా పచ్చిగానే ఉన్నాయంట, ఇంకా కోతకైతే రాలేదు. ఇంకా మేమైతే ఇంకా సీజన్ కాబట్టి ఇప్పుడు పనసకాయలు అవైతే వస్తాయి. కొబ్బరికాయలు అవి అయితే బాగా ఇప్పుడు సీజన్ కదా, అవి అయితే బాగా దొరుకుతాయి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా కర్రీ చూసారా, ఇంకా అమ్మ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే సూపర్ టేస్ట్గా అయితే వచ్చిందండి. కొంచెం లాస్ట్లో దించేటప్పుడు ఏంటంటే కొంచెం కొత్తిమీర అయితే వేసేసింది అనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే నేను పిల్లలకి టిఫిన్ అది పెడుతున్నాను. ఇంక ఈ రూమ్లో అయితే కూర్చుంటే చల్లగా ఉందని చెప్పి ఈ రూమ్లోకి అయితే వచ్చారు, తింటున్నారండి. చిన్న బాబు అయితే ఇంకా బయటికి వెళ్తాను బయటికి వెళ్తానని డోర్ అయితే తీసుకుంటున్నాడు అనమాట. వద్దులే నాన్న ఇక్కడే కూర్చో అని చెప్పి కూర్చోబెడుతున్నాను. ఇంకా అక్క వాళ్ళ పిల్లలు ఇంకైతే ఇంకా ఈ రూమ్లో ఆడుకుంటూ ఉన్నారు. ఇంక వీళ్ళకి టిఫిన్ పెట్టేసిన తర్వాత నేను కూడా టిఫిన్ అది చేసేసి ఇంకా ఎదురైతే చూద్దామని చెప్పి, ఇంకా ఈ సమ్మర్లో పిల్లలకి ఫోన్ ఉంటేనే టిఫిన్ అనమాట. ఫోన్ ఉంటే ఇంకా టిఫిన్ చేసేస్తారు. ఇంక ఇక్కడైతే నాన్న అయితే ఇంకా హోటల్ నుంచి దోశ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అమ్మ అయితే ఏంటంటే చేపల కూర అయితే వేసింది, దాంతో కాంబినేషన్తో తినమని. ఇంకా మెయిన్ పెళ్ళి కాకముందు ఏమన్నా టిఫిన్ చేస్తే, టిఫిన్ ఇంట్లో ఏమైనా చేస్తే ఏంటంటే చేపల కూర లేదా చికెన్ వండినా కానీ దాంతో కాంబినేషన్తో అయితే తింటామన్నమాట. ఇంకా అప్పుడైతే వేసింది, వదిలేమా అంటే తిను బాగుంటుంది టేస్ట్ అని చెప్పి వేసింది. చేప అయితే కొంచెము అంటే మెత్తగా ఇరిగిపోయింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అసలు చేపే ఏంటో కొంచెము మెత్త మెత్తగా ఉంది. కర్రీ అయితే చాలా బాగుందనమాట. ఇక్కడైతే టిఫిన్ అయితే చేసేసాను. అక్క వాళ్ళు కూడా వచ్చేసారండి.
వీడియో కాల్ అయితే చూశాను, కానీ మోడల్ అయితే రియల్గా అయితే అక్క అయితే ఈరోజు తీసుకొచ్చిందనమాట, చూడలేదని. అసలు ఎంత బాగుందంటే అసలు మోడల్ అయితే సూపర్గా ఉందండి. ఎవరన్నా తీసుకునే వాళ్ళు ఏదైనా మోడల్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, చాలా బాగుంది. మనకి హారం మీదకి అయినా కానీ మంచి ఇయర్ రింగ్స్తో మనం దీన్ని పేరప్ చేసామంటే చాలా బాగుంటుంది అనమాట. ట్రెడిషనల్ లుక్ అయితే ఉందండి, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది అనమాట. అందుకే మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. ఇక్కడ వచ్చి ఏంటంటే 2.5 గ్రామ్స్లో కళ్యాణ ఉంగరం అండి. నేనైతే అసలు ఆశ్చర్యపోయాను అనమాట. మనము కళ్యాణ ఉంగరానికి అంటే 4 గ్రామ్స్ 5 గ్రామ్స్ అయితే మనం పెడతాం కదా, ఇది వచ్చి ఏంటంటే 2.5 గ్రామ్స్ అనే లెక్క నేనైతే ఆశ్చర్యపోయాను. చాలా బాగుందనమాట. అసలు మనం చెప్తే కానీ తెలియట్లేదు 2.5 గ్రామ్స్ అని, లేకపోతే అసలు తెలియదు. ఎవరైనా చూస్తే మనకి 4 గ్రామ్స్ 5 గ్రామ్స్ అన్నట్లే ఉంది. చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా మీకు కూడా చూపిద్దాము, ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకుంటారులే అని చెప్పి ఇదైతే తీసాను. చాలా బాగుంది చూడండి, బాగుంది. బాయ్ కలెక్షన్లో లాంగ్ నల్లపూసలు అయితే తీసుకుంది అక్క, చాలా బాగుంది కలెక్షను. నేను వీడియో ఏం ఫాలో అని ఇంతవరకు నాకు అసలు తెలియదు అనమాట. అక్క అయితే డైలీ వాళ్ళ వీడియోస్ అన్నీ ఫాలో అవుతుందంట. అసలు ఈ నల్లపూసలు అయితే తీసుకుందండి. అసలు ఎంత బాగుందంటే అసలు గోల్డ్ అనేటట్టే ఉంది. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మా అక్క అయితే చూసి నాకైతే చెప్పింది, నాకైతే పంపించింది అనమాట లింకు. నేను చూసిన తర్వాత బాగున్నాయని చెప్పి నేను ఇంకా అంత పట్టించుకోలేదు. కానీ మా అక్క అయితే ఆర్డర్ పెట్టుకుందంట. అసలు ఎంత బాగుందంటే మనం శారీ కట్టుకున్నప్పుడు లేదా మనం ఎక్కడికన్నా పార్టీ వేర్కి వెళ్తున్నా కానీ ఏదైనా షార్ట్ది చైన్ వేసుకొని అయినా దీన్ని పేరప్ చేయొచ్చు. చాలా బాగుంది, నాకైతే చాలా మంచిగా అనిపించింది. మనమే కాస్ట్ పెట్టినా కానీ కాస్ట్కి వర్త్ అనిపించింది. చూడండి ఎంత బాగుందో చూడడానికి. మనం ఎవరికన్నా చెప్తే కానీ తెలియదు ఇది రోల్డా, రోల్డ్ గోల్డా లేదా గోల్డ్ అనేది. నేనైతే ఫస్ట్ చూడగానే మా అక్క అయితే గోల్డ్ చేయించుకున్నానని చెప్పింది. ఇంకా నేనైతే నీకు ఉంది కదా అక్క అన్నాను. తీరా చూస్తే ఈ మోడల్ బాగుంది, ఇంకా రోజ్ కలెక్షన్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాక చాలా బాగుంది. ఒకసారి అయితే డ్రెస్ మీద అయితే వేసుకొని చూపిస్తాను అండి. అసలు ఎంత బాగుందంటే లుక్ కూడా చాలా బాగుంది. మీకు ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వాళ్ళ కలెక్షన్లో మంచిగా ఉన్నాయి. ఇదేం ప్రమోషన్ వీడియో ఏం కాదండి, మాకైతే నచ్చి దీన్ని అయితే మీకు షేర్ చేసుకుంటున్నాము. చాలా బాగుంది, చాలా ప్లీజ్.
ఇంకైతే ఈవినింగ్ అయితే అయిందనమాట. నాన్నైతే మా కోసం స్నాక్స్ అనేవి తీసుకొచ్చారు. టేస్ట్ అయితే ఇక్కడ చాలా బాగుంటాయి, చాలా ఫేమస్ కూడా బజ్జీలు. ఇలా తిన్నా కానీ మనకి ఎక్కువ గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉండడం అంటే ఆనియన్స్ ఎక్కువ, క్యారెట్, కొత్తిమీర, కొంచెం మిక్చర్ ఇవన్నీ వేసి అయితే చేస్తారు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉండిద్ది. అదేవిధంగా ఏంటంటే బోండాలు కూడా తీసుకొచ్చారు పిల్లల కోసం, అవి కూడా బాగున్నాయి, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ప్లీజ్ మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బేబీ లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాగాని సపోర్ట్ కానీ చేశారంటే మంచి మంచి వీడియోలన్నీ మిస్ అవ్వకుండా మీ మొబైల్కి అయితే వస్తాయి.